సామాన్యుడి గళం నిత్యం ప్రజల పక్షం. చూస్తూనే ఉండండి Nigha TV.
Nigha TV న్యూస్కు స్వాగతం.
కేంద్ర ప్రభుత్వానికి ఫినాన్షియల్ అసిస్టెన్స్ కావాలి మిషన్ భగీరథ కంటే, దానికి సంబంధించి కూడా మేము బేషిజాలకు పోకుండా రాష్ట్ర ప్రజానికానికి ప్రతి ఒక్కరికి నీరు అందించాలి. దాంట్లో బేషిజాలు పోకుండా గత ప్రభుత్వం ఏది మొదలుపెట్టినా దాంట్లో ఉన్న లోటు పాటులను కూడా సవరించి ముఖ్యమంత్రి గారు మరి మినిస్టర్ జలశక్తి గారికి ఇదే మిషన్ భగీరథకి సంబంధించి మాకు ఇంకో 16,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని కూడా కోరటం జరిగింది అధ్యక్ష. దాని ప్రస్తావన కూడా లేదు. అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక 200 రూపాయలు, 200 కోట్ల రూపాయలు ఈరోజు మాకు మీరు విషయంలో సహకారం ఇవ్వమని కోరాం, దాని గురించి కూడా లేదు. మిషన్ కాకతీయ విషయంలో గత ప్రభుత్వం, కానీ ఈ ప్రభుత్వానికి సంబంధించి మేము రాగానే కూడా ఏదైతే రావాల్సిన రిలీజ్ కావాల్సిన అమౌంట్ ఉందో అది కూడా రిలీజ్ కాలేదు. దాని పరంగా ఉన్న మిగిలిపోయిన మరి నిధులను రిలీజ్ చేయమని కోరాం. వాటర్ బాడీస్ సంబంధించి రిపేర్, రెనోవేషన్ అండ్ రిస్టోరేషన్ కింద ఈరోజు వాటర్ బాడీకి సంబంధించి కానీ, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు చేయాలని మా ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు 3 మార్లు కూడా కోరటం జరిగింది. అదేవిధంగా పవర్కు సంబంధించి అధ్యక్ష, ఏదైతే ఈరోజు విద్యుత్ పరంగా యూటిలిటీస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి డ్యూస్ ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది, ఆ డ్యూస్ అన్నిటిని కూడా రిలీజ్ చేయాలని డిస్కామ్స్ ఇబ్బంది పడతా ఉన్నాయి. ఆ డిస్కామ్స్కి సంబంధించి మీరు డ్యూస్ రిలీజ్ చేయకుంటే అతి కష్టంగా డిస్కామ్స్ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ పరంగా మరి రాబోయే కాలంలో ఇబ్బంది పడే ప్రమాదం ఉందని మరి అనేక సందర్భాల్లో కూడా చేయటం జరిగింది అధ్యక్ష. ఈరోజు మళ్ళా వచ్చే వరకు పట్టణాభివృద్ధికి సంబంధించి, అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించి అనేక కరెస్పాండెన్స్ కూడా కేంద్ర ప్రభుత్వానికి వివరించడం జరిగింది అధ్యక్ష. ఈరోజు మేము అడుగుతా ఉన్నది ఒకటే, ఇన్ని హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి మన ఐపీఎస్ క్యాడర్ రివ్యూకు సంబంధించిన 2021లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన మరి ప్రతిపాదన గురించి ఆలోచన చేయండి, సరిపోవటం లేదు. మరొక 70 మంది ఐపీఎస్ ఆఫీసర్లని రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయింపు చేయాలంటే మరి ఇప్పటివరకు కూడా దాని విషయంలో ప్రస్తావన చేయకపోవటం. అదేవిధంగా ఇంతకుముందే చెప్పాము ఎల్డబ్ల్యూఈ డిస్ట్రిక్ట్ సంబంధించి ఇంకా అనేక విషయాలు మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రయోజనాల విషయంలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఈరోజు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ విధమైన ప్రపోజల్స్ కేంద్ర ప్రభుత్వ పరంగా రావాల్సిన నిధులు, రిలీజ్ కావాల్సిన నిధులు, కొత్తగా మీరు ఇవ్వాల్సిన పర్మిషన్లు, కేటాయింపులు, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అనేక అంశాల విషయంలో వివక్ష జరిగింది. ఆ వివక్ష పూర్తి స్థాయిలో ప్రస్ఫుటంగా నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కనబడ్డది. మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, ఆ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చిన ప్రజలు ఒకప్పుడు మనకు సంబంధించిన సోదరులు సోదరిమల్లే ఈరోజు కూడా వారికి ఎందుకు ఇచ్చామని అడుగుతలేం. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కు సంబంధించి వారికి ఏ విధంగా, ఏ రేషియో, ఏ నిష్పత్తిలో ఆ రీఆర్గనైజేషన్కు సంబంధించిన నిష్పత్తి విషయంలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఆస్పెక్ట్స్ అన్నిటికీ సంబంధించి కూడా ఈరోజు మాకు రావాల్సిన మా హక్కు, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల హక్కు మాకు రావాలని ఒక పరంగా డిమాండ్ చేస్తూ ఇంకా సమయం ఉంది. గౌరవ బీజేపీ శాసనసభ్యులు ఉన్నారు, వారు కూడా మా అందరి అభిప్రాయాలను గౌరవిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ప్రక్కన నలుగురు పార్లమెంటు సభ్యులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బీజేపీ నుంచి అక్కడికి వెళ్తే ఇంత పెద్ద ఎత్తున సాధించినారు. ముగ్గురే, 8 మందిని ఇచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు, దాంట్లో ఇద్దరు గౌరవ మంత్రులు. మీకు బాధ్యత ఉందని మేము తెలియజేయడానికి, మీ బాధ్యతకు సంబంధించిన ఎక్కడ పొరపాటు జరుగుతూ ఉంది, దానివల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలు వారి హక్కులు కోల్పోతూ ఉన్నారు, వారికి రావాల్సిన నిధులు, వారికి కావాల్సిన హక్కులు అన్నీ కూడా కోల్పోవడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఈరోజు మేము ఎందుకు చెప్తా ఉన్నాము, మనకందరికీ అన్యాయం జరిగింది. అన్యాయం జరిగిన సందర్భంలో ఈరోజు మేము ఈ సందర్భంలో కూడా అనేక నేను గౌరవ సభ్యులను వారి ఆలోచన కూడా తీసుకోమని కోరుతా ఉన్నాం అధ్యక్ష. I'm not yielding అధ్యక్ష, I'm not speaking against the rule. ఈరోజు నేను గౌరవ మంత్రి గారిని, ఈరోజు దేశంలో మేము అడుగుతా ఉన్నాం 2-3 ప్రశ్నలకి. ఈరోజు దేశంలో తెలంగాణ భాగం కాదా? తెలంగాణ నువ్వు ఎందుకు విస్మరించడం జరిగింది? ఎందుకు మర్చిపోయినరు కేంద్ర ప్రభుత్వం? ఈరోజు మీరు సమాధానం తెలంగాణ మాకు కాదు, మాకు ఇవ్వకుంటే సార్ ఓకే, తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ ఒక కొత్త రాష్ట్రం దేశంలో ఉందన్న సంగతి పూర్తి స్థాయిలో మర్చిపోయారు కేంద్ర ప్రభుత్వం. అందుకోసమే బడ్జెట్లో మొండి చేయి చూపెట్టినట్టు స్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు industrial park, you know my dear good friend, they have declared one industrial corridor. That corridor which doesn't fetch even 1 kilometer of the corridor which is in Telangana. The node which they have already ascribed falls in Andhra Pradesh. And in spite our right, whatever the general thing what you people are telling, sir, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, నిధుల కేటాయింపు విషయంలో వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా వచ్చే అంశాలు మన హక్కు తప్పకుండా వస్తాయి అవి. ఈరోజు మేము ప్రత్యేకంగా ప్రస్తావనలో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కు సంబంధించిన అంశాల విషయంలో సమాధానం చెప్పమని కోరుతా ఉన్నాం. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించి మేము అడుగుతా ఉన్నాం, అక్కడ కేటాయింపులు ఎందుకు జరిగినాయి? అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మేము ప్రస్తావన చేసిన ఈ అంశాలు ఎందుకు ప్రస్తావన రాలేదని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, దయచేసి ఈరోజు నేను పరిశ్రమలకు సంబంధించి నేను సోదరులు అడుగుతా ఉన్నారు, పరిశ్రమలకు సంబంధించి మనకు ఇది growth engine, 5 trillion economy, 5 trillion economy చేయాలి. భారతదేశానికి సంబంధించి మేము పాత్రధారులమని ముందుకెళ్తా ఉన్నాం. మన వానవనరులు గొప్ప వానవనరులు ఉన్నాయి ఇక్కడ గొప్ప ఈకో సిస్టమ్ క్రియేట్ చేశాం, దాంట్లో మాకు భాగస్వామ్యం కావాలి అంటే తప్పకుండా ఇయ్యాల్సిన ధర్మం కేంద్ర ప్రభుత్వానికి. మేము అడుగుతా ఉన్నాం ఒకటే సింగిల్ లైన్ అధ్యక్ష, చాలా మంది మాట్లాడేది ఉంది. మేము ఈరోజు గౌరవ సభ్యులను అడుగుతా ఉన్నాం, సరే నేను ఏదైతే ఒకవేళ సత్యదూరమైన మాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలకు సంబంధించి వారికి నష్టం కాకూడదు, రాబోయే కాలంలో నష్టం కూడా కాదు. కానీ ఒకటే ప్రశ్న, నువ్వు సూటిగా, ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 పరంగా ఇచ్చే ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, they have mention. ఈరోజు మీరు చూస్తే బడ్జెట్ స్పీచ్లో వారు స్పెసిఫిక్గా నేను అడగపోతా ఉంటాను అధ్యక్ష, నార్మల్ కోర్స్ ఆఫ్ స్పీచ్లో సమావేశ్ ఈరోజు మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు స్పెసిఫిక్గా సార్, ఈరోజు స్పెసిఫిక్గా దీంట్లో రీఆర్గనైజేషన్, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని సబ్ హెడ్డింగ్ ఉంది అధ్యక్ష.
దాని పరంగానే మేము అడుగుతా ఉన్నాం తప్ప ఇంకోటి లేదు. మీకు వద్దంటే చెప్పండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ విభజన చట్టానికి సంబంధించిన అంశాల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఏది వద్దంటే మీ అభిప్రాయం అది. మేము అడుగుతా ఉన్నాం, మా అభిప్రాయం ఇది. మీ ద్వారా, మీ పార్లమెంట్ సభ్యుల ద్వారా కేంద్ర మంత్రులకి అదేవిధంగా ప్రధానమంత్రికి తెలియజేసి ఇప్పటికైనా బడ్జెట్ ఆమోదం చేయడానికి సమయం ఉన్నది, సవరణ చేసే కార్యక్రమం చేయాలని కోరటానికి అందరి అభిప్రాయం తీసుకొని మనం అందరం ఓ మంచి వాతావరణంలో, నేను కోరుతా ఉన్నది ఒకటే, I'm telling you, మంచి వాతావరణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన మన హక్కులు, మన నిధులు, మన విధులను మనం సాధించడానికి మీ అందరి సహకారాన్ని కోరటానికే, మీ అభిప్రాయాలను తీసుకోవడానికే మరి ఈరోజు ప్రభుత్వ పక్షాన మరి ప్రస్తావన చేయటం జరిగింది. మీ అభిప్రాయాలు చెప్పండి. మనం అందరం కూడా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ అంశం, ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ మా మహేశ్వర్ రెడ్డి గారు చూసి ఉంటారు. ఇది స్పెసిఫిక్గా they mention sir, otherwise we won't have been so troubled. స్పెసిఫిక్గా మెన్షన్ చేసినప్పుడు ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ అప్పుడు సరే ఆ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉన్నప్పుడు పక్కనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ విభజనకు సంబంధించిన అంశాలు ఉండాలి కదా సార్. ఏది లేకపోవడంతో ఎంతో మనోవేదనకు గురవుతా ఉన్న తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలని మనం అందరం కూడా చర్చించుకొని ఒక మంచి వాతావరణంలో మనమందరం మళ్ళా పోరాడదాం. మీరందరితో పాటు మనం అడుగుదాం, కేంద్ర ప్రధానమంత్రి, మనందరి ప్రధానమంత్రి, రాష్ట్ర మంత్రులను అడుగుదాం, అన్నీ కూడా తీసుకొచ్చి మీ సహకారాన్ని కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసనసభాపతి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
శ్రీ కె.